మాజీ రాష్ట్రపతి, మిసైల్ మ్యాన్ అబ్దుల్ కలాం గారి 89వ జయంతిని పురస్కరించుకుని తలమడుగు మండల కేంద్రంలో బ్లూ భీమ్ యూత్ ఆధ్వర్యంలో కలాం గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసి రంగురంగుల పుష్పాలతో ఘన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా యూత్ అధ్యక్షుడు ప్రేమేందర్ మాట్లాడుతూ, అబ్దుల్ కలాం తన సాంకేతిక పరిజ్ఞానంతో భారతదేశ ఔన్నత్యాన్ని ప్రపంచ దేశాలకు చాటి చెప్పిన ఏకైక వ్యక్తి కలాం గారు అని కొనియాడారు. నేటి యువత ఆయనను ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగాలని సందేశం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో యూత్ ఉపాధ్యక్షుడు సంజీవ్, యూత్ సభ్యులు అరవింద్, శివ, అశోక్, రూపేందర్, అఖిలేష్, శివ, అజయ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మాజీ రాష్ట్రపతి, శాస్త్రవేత్త అయినటువంటి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి 89వ జయంతిని పురస్కరించుకొని బ్లూ భీమ్ యూత్ ఆధ్వర్యంలో ఆయనకు ఘన నివాళి అర్పించడం జరిగింది. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు మన దేశ ఔన్నత్యాన్ని ప్రపంచ దేశాలకు చాటడం జరిగింది. శాస్త్రవేత్తగాను, మిసైల్ మ్యాన్ ఇండియాగాను పేరొందారు. అలాగే తన సాంకేతిక పరిజ్ఞానంతో మన దేశానికి ఒక మంచి పేరు తేవడం జరిగింది. ప్రపంచ దేశాలకు మన పరిజ్ఞానాన్ని అతను చాటి చెప్పడం జరిగింది. నేటి యువత అబ్దుల్ కలాం గారిని అందరూ ఆదర్శంగా తీసుకొని.
అప్డేట్ వార్తల కోసం MS4TV news ఛానల్ను వీక్షించండి. సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. Please subscribe our channel.